హలో అండి, నమస్తే. నేను లలిత. నేను ఈరోజు పొనగంటి కూర పెసరపప్పు ఫ్రై చేస్తున్నానండి. ఇది మా గార్డెన్లోనే వెళ్ళిందండి. నేను ఈ కూర కొన్నప్పుడు కొన్ని కొమ్మల్ని నాటుకున్నానండి తొట్టిలో. ఇంత కూర వెళ్ళింది ఈరోజు. అప్పుడప్పుడు దీన్ని నేను జ్యూస్గా కూడా తాగుతానండి. ఎన్నో ఔషధ గుణాలున్న పొనగంటి కూర ఆరోగ్యానికి చాలా మంచిదండి. అన్ని ఆకుకూరలను మనం ఆహారంలో రెగ్యులర్గా తీసుకుంటే మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇప్పుడు కూర కోసం నేను కొంచెం పెసరపప్పు తీసుకొని కడిగి నానబెట్టుకుంటున్నానండి. ఒక పది నిమిషాలు పెసరపప్పు నానబెట్టేసుకుంటే చక్కగా ఫ్రై అవుతుందండి. ఇప్పుడు ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి అన్నీ కట్ చేసి రెడీ పెట్టేసుకుంటే కర్రీ తొందరగా అయిపోతుందండి. ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు, కొన్ని వెల్లుల్లి, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి అండి. ఇప్పుడు ఆకుకూరను రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి ఒక బౌల్లోకి అంతా ఒలిచి పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టేసి అందులో నూనె పోసుకొని, నూనె వేడైనాక ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి కూడా వేసి అవి కొంచెం చిటపటలాడినాక సన్నగా తరిగిన ఉల్లిపాయలను కూడా అందులో వేసి, ఫ్రైలకు ఎప్పుడు కొంచెం ఉల్లిపాయ ఎక్కువనే వాడాలండి. నేను కొంచెమే చేస్తున్నా కాబట్టి ఒకటే ఉల్లిగడ్డ వేసా. కొంచెం కరివేపాకు, మనం వెల్లుల్లి అన్నీ వేసి కాసేపు మూత పెడితే అవన్నీ చక్కగా ఫ్రై అవుతాయండి. ఇప్పుడు వాటిని కలిపేసుకొని ఒకసారి కొంచెం పసుపు కూడా వేసి ఇప్పుడు ఆ పొన్నగంటి ఆకుకూరని దాంట్లో వేసుకోవాలండి. కట్ చేసి కూడా వేసుకోవచ్చు, నేను ఆకులుగానే వేసుకున్న లేతగా ఉన్నవని. ఇప్పుడు దాంట్లో నానబెట్టి ఉంచుకున్న పెసరపప్పును కూడా వేసి కొంచెం సాల్ట్ కూడా వేసుకొని, స్కిప్ అయినట్టుందండి, ఫ్రై చేసుకోవాలంతా. కాసేపు మూత పెట్టి తీసి కాసేపు నీళ్ళు చిలకరించి ఒకసారి మళ్ళీ మూత పెట్టాలండి. కూర రెడీ అయిపోయిందండి. ఇలా ఫ్రై అయితే సరిపోద్దండి. పప్పులు కొంచెం ఉడికితే సరిపోద్ది, మరీ మెత్తగా అవ్వద్దు. ఇప్పుడు వేడి వేడి అన్నంలో తింటూ ఉంటే చాలా బాగుంటుంది. ఈ ఆకుకూరను తినడం వలన కంటి చూపు కానీ జీర్ణశక్తి కానీ మెరుగ్గా ఉంటాయండి. పొనగంటి మొక్కల్ని కొమ్మలతో ఈజీగా పెంచుకోవచ్చండి. మీరు కూడా ట్రై చేయండి. నమస్తే అండి. Thank you.